హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? మన తెలంగాణ స్పెషల్. తెలంగాణ స్పెషల్ అంటే ఏంటి? సర్వపిండి కదా. సో ఈరోజు నేను సర్వపిండిని ఎలా ట్రై చేయాలో మీకు చెప్పాలనుకుంటున్నాను. అండ్ చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఈవినింగ్ స్నాక్స్కి కూడా మనం చేసుకోవచ్చు ఇది. అండ్ సూపర్ టేస్ట్ ఉంటుంది కదా. సర్వపిండి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? కానీ కొంతమందికి తెలియదు సర్వపిండి. సో వాళ్ళ కోసం అండ్ అందరి కోసం చెప్తున్నాను ఈరోజు అయితే. సో బియ్యం పిండి తీసుకొని ఒక గిన్నెలో బియ్యం పిండి తీసుకొని కలర్ కోసం కొంచెం పసుపుని యాడ్ చేయండి. పసుపు వేసేసుకొని కొంచెం కారం, ఉప్పు, కొంచెం జీలకర్ర అండ్ చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ దాంట్లో మనం వేయించి పెట్టుకున్న ఏంటి పల్లీలు, వేయించి పెట్టుకున్న పల్లీలు అండ్ నానబెట్టుకున్న శనగపప్పు అండ్ కొంచెం కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోండి. అవసరమైతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కొత్తిమీర అయితే నేను వేయలేదు. అండ్ దాంట్లో కొన్ని నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకొని మంచిగా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మన చపాతీ పిండిలా కొంచెం మెత్తగానే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక మంచి వెడల్పు గిన్నె అండ్ చాలా గట్టిగా మందంగా ఉండాలి అది. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం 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 ముద్ద తీసుకొని దాంట్లో మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఆ గిన్నెలో మొత్తం స్ప్రెడ్ చేసేసి పైన అక్కడక్కడ హోల్స్ పెట్టుకోండి. మంచిగా అవ్వాలి కదా, మంచిగా కాలాలి కదా అది. సో పైన అక్కడక్కడ హోల్స్ పెట్టుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని దానిపైన ఒక మూత పెట్టి ఒక five to ten minutes ten minutes పక్క ఒక టెన్ మినిట్స్ అట్లా ఫ్రై అవ్వనివ్వండి ఆయిల్లో మంచిగా. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఏం కాదు, అది అనేది కొంచెం మంచిగా ఫ్రై అయ్యి కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. గట్టిగా అయినా బాగుంటుంది టేస్ట్, మెత్తగా ఉన్నా కూడా బాగుంటుంది. సో నేనైతే రెండు పక్కల ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేసుకున్నా. సో చూడండి ఇలా అయింది. కొంతమంది టూ సైడ్స్ కాల్చుకుంటారు, నేను ఒక సైడే కాల్చేసిన. ఒక సైడ్ కాల్చడం వల్ల ఇంకో సైడ్ కూడా కాలింది చూడండి. సో మీ ఇష్టం, మీ రెండు సైడ్లు కాల్చుకోవాలనుకున్నా కూడా కాల్చుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇది సర్వపిండి చూసారా, బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ సర్వపిండిని ఎవరు కాదంటారు, కానీ ముఖ్యంగా మన తెలంగాణలో అయితే ఖచ్చితంగా చేసుకొని తింటారు ఇది. సో మీరు ట్రై చేసి తినండి. Thanks for watching and subscribe my channel. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో అండ్ నేను కూడా కొత్తగానే చేస్తున్నాను, సో సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి గైస్. Bye bye.